నాలుగవ ఘట్టం.
హలో ఫైమా, చెప్పు. ఏంటి మీ బర్త్డేనా? నేను రాకపోతే ఎలా? వస్తాలే.
After sixteen years.
పదహారు పదహారు సంవత్సరాల తర్వాత చిన్న కుమారుడికి పెళ్ళి అయిపోయింది.
ఓ నా భార్యామణి, ఓ నా భార్యామణి, నా బిడ్డ లేచాడా? కాలేజీకి వెళ్ళడా?
లేదండి, లేవలేదు. వీడి ప్రవర్తన ఏమీ బాలేదు ఈ కాలేజీలకి వెళ్ళినప్పటి నుండే.
కాలేజీ కొత్త కదా, అలాగే ఉంటుంది. నేను నా స్నేహితులతో బయటికి వెళ్ళొస్తాను.
అలాగేనండి, వెళ్ళండి. వచ్చేటప్పుడు ఇంటి దగ్గర వండేది ఏమీ లేదు, బిర్యానీ పట్టుకురండి. వచ్చే దారిలో ఒక గోల్డ్ నెక్లెస్ పట్టుకురండి. నా స్నేహితురాలి బర్త్డే.
గోల్డ్ నెక్లెస్ కొందాం, డబ్బుకు కరువేమీ లేదు. కానీ రోజు బిర్యానీలు తినడం ఆరోగ్యానికి మంచిది కాదు, క్యాన్సర్ వస్తుందంట డాక్టర్లు చెప్పారు.
డాక్టర్స్ చెప్తున్నారా లేదా మీరు చెప్తున్నారా?
నేనెందుకు చెప్తాను, ఆ డాక్టర్లే చెప్తున్నారు.
లోకంలో అందరూ ఇలానే ఉన్నారు, మీరు ఇలానే ఉన్నారు. అంటే మీరు చేసే ఈ దుర్వ్యాపారంలో తప్ప భోజనం విషయంలో, మందు కొట్టే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారండి మీరు.
ఇది నా తండ్రి నన్ను పెంచిన విధానం, దీని నుండి మాత్రం తొలగిపోలేను.
ఈ అడ్డంగా సంపాదించే గంజా వ్యాపారం మాత్రం వదలనంటారే?
ఇది సింహంపై స్వారీ లాంటిది, వదలదు. బాయ్.
ఏవండి, లెగ్ పీసులు మాత్రం మర్చిపోవద్దే.
నువ్వు నీ తిండిగోల.
చందని
పొట్టు జుట్టు ఏమిట్రా ఆలోచిస్తున్నారు?
అదేరా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగిపోతుంది.
జరగని చూసుకుందాం. నా బ్లాక్ మనీ అంతా సేఫ్ గానే నా ఇంట్లో ఉంది.
ఆ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్
నీ ఇంట్లోనేరా? అమ్మ బాబోయ్, మా మీద నమ్మకం ఉంచండి, మేమున్నాం కదా.
మా మీద నమ్మకం ఉంచండి, మేమున్నాం కదా.